హాయ్ అండి, ఇప్పుడైతే మనం వెస్ట్ బెంగాల్ ఆసీమారా వెంకటేశ్వర స్వామి గుడి కాడికి అయితే వచ్చాం వాటర్ పట్టుకోవడానికి. ఇదైతే మన తెలుగులో కట్టించారంట, అలాగనైతే చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే మనం వాటర్ పట్టుకుని అయితే బయలుదేరిపోతాం. గుడి అయితే ఇక్కడ రాగానే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మార్నింగ్ అయితే మనం రంగే వచ్చామండి. రంగే ఊరు బయట అయితే పెట్రోల్ బంక్ ఒకటి ఉంటుంది, అస్సలు బాగోదు. ఇందులో డీజిల్ అస్సలు కొట్టించకూడదు. మనకైతే ఆ బంకులో అయితే బాగోలేదు, సేఫ్టీగా లేదని చెప్పి మనం మన పార్టీ అయితే ఫోన్ చేస్తాం. ఎదర ఇంకోటి రంగే చేపల పార్కింగ్ దాటాకైతే బంక్ ఒకటి ఉంది, ఇండియన్ ఆయిల్ బంకు. యాక్చువల్గా అయితే మనం ఎప్పుడు వచ్చినా సరే బండి అక్కడ ఆపుకుంటాం, ఇక్కడ ఆపం. ఏంటంటే ఒక్కోసారి ఇక్కడ ఆపమని చెప్తాడు, కానీ అసలు ఇక్కడ ఒక గంట కూడా ఉండలేం. అక్కడికి మేము అక్కడికి వచ్చేస్తామని చెప్పగానే అయితే అక్కడికి వచ్చండి అని చెప్పాడు. ఆ బొంకులోకి అయితే మనం బయలుదేరిపోయాం. ఇప్పుడు ఆ బొంకులోకి అయితే వచ్చామండి. ఇక్కడైతే చాలా చూడండి ఎంత నీట్గా ఉందో. మన చేపల బళ్ళు అన్నీ, మన ఆంధ్ర బళ్ళు అన్నీ, చేపల బళ్ళు అన్నీ ఇక్కడే పెట్టుకుంటారు. పార్కింగ్ కూడా తీసుకోడు, ఆయిల్ కొట్టించుకొని వెళ్ళమని చెప్తాడు. ఇక్కడ వాష్రూమ్స్ అన్నా మొత్తం ఇక్కడ అన్ని కూరగాయలన్నా అన్నీ కూడా సౌకర్యంగా అయితే ఉంటుంది మనకి.
హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇప్పుడైతే అదే విధిగా మళ్ళీ నవగం అయితే చెప్పారు.
స్వామి వాళ్ళు అయితే వంటకైతే నీళ్ళు పడుతున్నారు.
ఇలాగా ఇప్పుడు చెప్పారు కాబట్టి ఇంకెలా తేజ్పురం నుంచి వెళ్ళిపోతే మనకి ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతాం.
ఇప్పుడైతే 11 అవుతుంది కాబట్టి మనం వంట గట్ట అన్నీ చేసుకొని రెడీగా ఉంటే మనకి ఎక్కడికి ఏటన్నది మనకి చెప్తారు, ఈవినింగే చెప్తాడు.
మళ్ళీ నైట్ అంటే ఈ ఘాటి మీద ట్రాఫిక్ జాము, తెల్లవారులు అయితే తోలాలి, గోవాటి నుంచి వెళ్ళాలనుకుంటే మనకైతే వాటర్ అయితే అక్కడ బాగోదు.
మరి ఇప్పుడు చెప్తాడు ఏటన్నది మనకు తెలీదు. ఫోన్ అయితే ఇప్పుడు చేసాం, చేస్తే చెప్తానులే ఈవినింగ్ అన్నాడు. ఈ లోపు మనం వంట గంట అన్నీ చేసుకొని రెడీగా ఉంటే మనకు సరిపోద్ది అనమాట.
ఇక్కడైతే వాటర్ పట్టుకుందామని అయితే వచ్చాము. ఇక్కడైతే వాటర్ అయితే పడుతున్నారు స్వామి గట్టన. మంచినీళ్ళు బాగుంటాయి.
ఈయన ఎవరో వీడియో తెస్తున్నాడు జనాల కోసమే ఇక్కడ.
వాటర్ అయితే ఇక్కడ పట్టుకొని బయలుదేరిపోతాం మనం. మన వాళ్ళందరూ ఇక్కడైతే స్నానాలు అయితే చేస్తున్నారండి. మన వాడికి అయితే 6 ప్యాక్ ఉందని సిగ్గుపడుతున్నాడు మా డ్రైవర్, వేరే బండి డ్రైవర్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం.
ఇప్పుడైతే మనకైతే రంగేలో వచ్చాం కదండి. మనకి అక్కడికైతే చెప్పారండి, నవగం అయితే చెప్పారు యథావిధిగా. మొన్న ట్రిప్ నవగమే, ఇప్పుడు కూడా నవగమే చెప్పారు. మనం యాక్చువల్గా అయితే నైట్ నవగం చెప్పారు కాబట్టి నైట్కి అయితే బయలుదేరాలి. ఇది మన గోవా నో ఎంట్రీ ఉంది. మనం గోవాటి నో ఎంట్రీ ఇంకా అలా ఇప్పుడు 12 గంటలకు చెప్పారు కాబట్టి ఇప్పుడు ఇలాగ తేజ్పూర్ మీద నుంచి బయలుదేరిపోయాం. ఎందుకంటే ఇప్పుడు ఇలా నో ఎంట్రీ గట్టా ఏముండదు. ఇప్పుడు ఎలా బయలుదేరిపోయాం కాబట్టి మనం ఈవినింగ్ అటు ఇటు ఇప్పుడు 11 సాయంత్రం 4-5 గంటలకు అయితే మనం నవగం అయితే వెళ్ళిపోతాం. అలాగా ఇప్పుడు వెయిట్ చేసినా సరే తెల్లవారులు బండి 4 గంటల వరకు డ్రైవ్ చేయాలి. అక్కడ ఘాటి మీద ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. గోవాటి దాటాక మేఘాలయ మొక్కలో చిన్న పిల్లఘాటి ఉంటుంది. ఎందుకు ఇప్పుడు ఇంక అప్పటి వరకు మనం టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పి ఇంక ఇలాగే బయలుదేరాం. అలాగే వెళ్తే ఆ రోడ్లో వెళ్తే 2000 రూపాయలు టోల్ గేట్లు అవుతాయి.
ఇంక ఎలాగ వెళ్తే ఇంకా ఆ ఖర్చు ఉండదు. కానీ యాక్చువల్గా ఏంటంటే ఎలాగైతే 40 కిలోమీటర్లు ఎక్స్ట్రా ఉంటుంది. ఆ టోల్ గేట్ డబ్బులు ఇంక ఎలాగ ఏదైనా ఒకటే అవుద్ది కాబట్టి మనం ఎలాగైతే బయలుదేరిపోయాం.
అయితే నౌగం అయితే బయలుదేరాం కదండి.
మనం అయితే ఇప్పుడు దారిలో అయితే వస్తుండగా తేజ్పూర్ దగ్గరలో మంగళదీప్ దాటాక అయితే ఒక మార్కెట్ అయితే జరుగుతుంది.
తేజ్పూర్ రోడ్ లోనే ఇక్కడ ఒక మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడైతే మనం కొన్ని కూరగాయలు అయితే తీసుకుందామని ఆపాం. ఎలాగా అక్కడ నౌగా మార్కెట్కి వెళ్ళినా మనం అక్కడికి మళ్ళీ వెళ్ళాలి.
మన కూరగాయలకి అయితే లేవు సర్లే అని చెప్పి ఇక్కడైతే ఆగాం.
మార్నింగ్ లేచి మన బండ్లు అయితే కూరగాయలు అయితే ఏమి లేవు.
ఆగి
ఇప్పుడైతే తీసుకుందామని ఆపాం బండి. ఇప్పుడు 20 రూపాయలు చెప్తున్నాడు. డబ్బాల్లో అయితే బెల్లాన్ని కర్రబెట్టి పాకం కింద అయితే అమ్ముతున్నారు ఇక్కడ పెద్ద. బెల్లం ఇది మామూలు బెల్లం, గీత బెల్లం అంటే కాదు. మొత్తం ప్రతి కొట్టులోనే బెల్లమే ఉంది ఇక్కడ. కొట్టే మొత్తం ఈ సంతలో సంత రోజు అమ్ముతారేమో ఈ బెల్లం. డబ్బాల్లో తేనె అమ్ముతున్నారు. తేనె కాదు, బెల్లాన్నే కరగదీసి అమ్ముతున్నారు. మరి ఏం చేయను, ఇదంతా బెల్లమే. ఇవన్నీ డబ్బాలన్నీ బెల్లమే. బెల్లం కొన్నా చెప్పనా? మనం ఇప్పుడైతే మార్కెట్ లోకి అయితే వచ్చామండి. ఇప్పుడైతే కూరగాయలు అయితే తీసుకుందామని వచ్చాం. ఇంకా ఇక్కడ ఇవన్నీ జోళ్ళు అవి బెల్లం గట్ట అన్ని ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఈ రబ్బర్ తీసుకున్నట్టు కట్టనాక మళ్ళీ అడుగు ఎంత. ఇక్కడ కూరగాయల కన్నా ఈ లబ్బ జోళ్ళు ఇవి ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. బిర్యానీ ఆకులు, బిర్యానీ ఆకులు చింతపండు సాధారణంగా ఎవరు తింటారు ఇక్కడ, కానీ అమ్ముతున్నారు. తీయగా ఉంటది.
ఇదే మార్కెట్లో సిరిగిపోయిన నోట్లు ఇస్తేనంట మంచి నోట్లు ఇస్తాడంట. అది 100 అయినా 200 అయినా 5 అయినా 10 అయినా ఆ ఇదైతే తేజ్పూర్ గంగనాథ్ బ్రిడ్జి అండి. ఇదైతే ఏకంగా ఈ బ్రిడ్జి మీద అయితే 5 నిమిషాలు పట్టింది. అంత పెద్ద బ్రిడ్జి.
మనం ఇప్పుడైతే రంగే పార్కింగ్లోకి అయితే వస్తామండి. 7 అయితే అవుతుంది. ఇప్పుడు ఎక్కడ ఖాళీ ఉందో అక్కడ చూసుకొని మనం ఇక్కడైతే బండి అయితే పెట్టుకుంటాం. ఇప్పుడైతే భోజనం గట్టా చేసి పడుకుంటాం. 4 గంటలకైతే తాళ్ళు గట్ట అన్నీ ఇప్పేస్తాం మనం. ఆ పట్ట పై పట్ట కూడా తీసి ఇదేనండి మన అన్లోడింగ్ పాయింట్ అయితేనే. మొన్న అయితే ఇక్కడైతే ఈ సెంటర్లో ఈ అటు ఇటు సెంటర్లో అయితే చాలా గత్తరగా అయితే చాలా దరిద్రంగా అయితే ఉండేదండి. మనం నడవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడైతే దాన్ని మెట్లు గట్ట వేసి కొంచెం నీట్గా ఉన్నాయి, బెటర్గా ఉంది. మన బండి అయితే అన్లోడింగ్ అయితే సగం అయింది. ఇంకా మ్యాక్సిమం ఇంకా 150 బాక్సులు ఎన్నో ఉన్నాయి. మరి ఎప్పుడవుద్దో ఏంటన్నది ఇంకా తెలీదు. వాళ్ళ ఇష్టం, ఎన్ని రోజులన్నా దింపుకుంటారో. ఇక్కడికి వచ్చాక ఇంకా మనం చేసేది ఏమీ లేదు. ఇదైతే నౌగాం అన్లోడింగ్ పాయింట్ ఇది. ఇక్కడ డ్రైవర్స్ కట్ట అయితే సేఫ్టీగానే ఉంటుందండి మా డ్రైవర్లకి. పక్కనే బస్ స్టాండు, టీ హోటల్స్, కూరగాయలకి వెళ్ళడానికి అన్నీ అనుకూలంగా అయితే బాగుంటుంది. మా చేపల అన్లోడింగ్ పాయింట్లు అయితే నౌగాం నెంబర్ 1గా ఉంటుందండి. ఓకేనండి, ఈ వీడియో అయితే కొంచెం లేట్గా అయితే వచ్చిందండి. మేము అయితే రూప్చంద్ అయితే తెచ్చుకున్నామండి. ఇక్కడ లోకల్ అయితే తెచ్చుకున్నాం, మనది అయితే బాగాలేదు. దీనికైతే పైన తోలు అయితే లాగుతున్నాడు అనమాట. అది రూప్చంద్కి ఎప్పుడు ఆ పై తోలు తీసుకోవాలి. నువ్వు తెలియని వాళ్ళు అయితే ఆ తోలు అయితే తీయకుండా వంట చేసుకుంటారు, అయినా ప్రాబ్లం ఉండదు అనుకో. ఇలా తోలు తీసుకుంటే ఇంకా కొంచెం బెటర్గా ఉంటుంది రూప్చంద్. దీని పొట్ట ముక్క అయితే యమ టేస్ట్ నెయ్యిలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. దాని బుర్ర, ఇది బుర్ర అయితే తినరు, ఇది పాడేయడం ఇది.
తిప్పు. దాని తోలు అలా ఉంటుందండి. దీన్ని అయితే మనం మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి. కర్రీ కూడా అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.